సౌమ్య, రాజేష్ ఇద్దరూ ఆ గది నుండి బయటికి వచ్చారు. అసలు ఆ గదిలో ఉన్న అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయిని ఎందుకు మంచానికి కట్టేసి ఉంచారు? ఆమె నిజంగానే దయ్యమేనా? మరి సౌమ్య వాళ్ళ తాతయ్య పక్కన ఫోటోలో ఎందుకుంది? ఆ విషయం తెలుసుకోవాలని సౌమ్య ప్రసాదరావు గది అంతా వెతుకుతున్న సమయంలో టేబుల్ మీద ప్రసాదరావు చేత రాయబడిన ఒక లెటర్ కనిపించింది. అందులో ప్రసాదరావు తనకేదైనా అయితే సౌమ్యకి తెలియాల్సిన కొన్ని విషయాల గురించి ప్రస్తావించాడు. అవి ఏంటంటే, అప్పట్లో సౌమ్య వాళ్ళ తాతయ్య పెళ్లి కంటే ముందే ఆ బంగ్లా కట్టడం పూర్తయింది. ఆ చుట్టుపక్కల ఊళ్ళల్లో ఎక్కడా కూడా అంత పెద్ద బంగ్లా లేదు. అయితే బంగ్లా పూర్తి కాగానే పెద్ద వేడుకలాగా గృహప్రవేశం కూడా జరిగింది. తర్వాత సంవత్సరానికి ఆయన పెళ్లి కూడా అదే బంగ్లాలో జరిగింది. అయితే చాలా సంతోషంగా ఉన్న వాళ్ళ కుటుంబాన్ని చూసి వాళ్ళ దగ్గర బంధువులకు అదంతా ఏ మాత్రం కూడా నచ్చలేదు. ఎలాగైనా తరతరాలు గుర్తుండేలా ఏదో ఒకటి చేసి ఆ కుటుంబాన్ని, ఆ ఇంటిని నాశనం చేయాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళల్లో ఒకరికి ఈ చేతబడులు, మంత్రాలు, తాంత్రిక విద్యల్లాంటివి బాగా తెలుసు. ఏవేవో మంత్రప్రయోగాలు వాళ్ళ కుటుంబం మీద చేస్తూ ఉండేవాడు. వాటి ఫలితం పెద్దగా కనిపించలేదు. కేవలం కక్ష సాధించుకోవడానికి మాత్రమే ఈసారి అతను ఎక్కడికో వెళ్ళి ఏవేవో మంత్రవిద్యలు నేర్చుకొని వచ్చాడు. అప్పటికే సౌమ్య వాళ్ళ తాతయ్య దంపతులకు సౌమ్య వాళ్ళ నాన్నైన ప్రసాదరావు పుట్టాడు. ప్రసాదరావు పుట్టగానే సౌమ్య వాళ్ళ నానమ్మ అంటే ప్రసాదరావు వాళ్ళ అమ్మ చనిపోయారు. ఆ తరువాత సౌమ్య వాళ్ళ తాతయ్యకు మళ్ళీ పెళ్లి చేశారు. కానీ ఈసారి పెళ్లి జరిగింది అమ్మాయితో కాదు, దెయ్యంతో. ఆ అమ్మాయికి పగలు మనిషిలా, రాత్రిపూట దెయ్యంలాగా మారగలిగే శక్తులున్నాయి. ఆ అమ్మాయికి చిన్నప్పటి నుంచి మనిషి రక్తం ఆహారంగా పెట్టి పెంచారు. ఆ అమ్మాయికి ఎంత వయసు పెరిగినా ఎప్పటికీ 16 ఏళ్ల అమ్మాయిలాగే కనిపిస్తూ ఉంటుంది. గిట్టని వాళ్ళు కావలసే ఆ అమ్మాయిని సౌమ్య వాళ్ళ తాతయ్యకిచ్చి పెళ్లి చేశారు. సౌమ్య ఆ గదిలో చూసిన ఫోటో అదే. ప్రసాదరావు పెద్దగా అవుతున్నాడు. అనుకోకుండా ఒకరోజు సౌమ్య వాళ్ళ తాతయ్య చనిపోయాడు. ఆ తర్వాత ఇంటి పెత్తనమంతా ప్రసాదరావు వాళ్ళ సవితి తల్లిదే.
ఆ తర్వాత ప్రసాదరావుకి వయసు పెరిగే కొద్దీ ఆ బంగ్లాలో ఏం జరుగుతుందో అంతా అర్థమవుతూ వచ్చింది. ఆ ఊళ్ళో నెలకొకసారి ఎవరో ఒకరు కనిపించకుండా పోవటం అందరికీ ఆశ్చర్యం అనిపించేది. ఆమె గది నుండి రాత్రిపూట భరించలేనంత వాసన వచ్చేది. అయితే నెలకొకసారి తను ఏదో ఒక బట్టల మూట తీసుకెళ్లి ఇంటి బయట స్వయంగా తగలపెడుతూ ఉండేది. ఆ విషయం ప్రసాదరావు అప్పుడప్పుడు గమనిస్తూ ఉండేవాడు. తన సవితి తల్లి ఎందుకలా చేస్తుంది అని. అప్పట్లో అతనికి అదంతా అర్థమయ్యేది కాదు. కానీ ప్రసాదరావుకి పెళ్లి వయసు వచ్చింది. తని ఇష్టపడి అదే ఊర్లో ఉండే ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయికి ఊర్లో ఎప్పటినుంచో నెలకొకసారి ఒకరు మాయమవ్వడం గురించి, ఇంకా ప్రసాదరావు వాళ్ళ ఫ్యామిలీ గురించి కూడా బాగా తెలుసు. సౌమ్య వాళ్ళ అమ్మా నాన్న అదే ఇంట్లో ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు. కొంతకాలానికి సౌమ్య పుట్టింది. సౌమ్య పుట్టిన సంవత్సరానికి సౌమ్య వాళ్ళమ్మ చనిపోయింది. అప్పుడు కానీ ఆ బంగ్లాలో ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఎప్పట్లాగే రోజూ తన సవితి తల్లి గది నుండి దుర్వాసన వస్తూ ఉండేది. కానీ ఆమె గదిలోకి వెళ్ళి చూడటం సరికాదని ప్రసాదరావు ఎప్పుడూ వెళ్ళి చూడలేదు. ఒకరోజు రాత్రి సౌమ్య చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఎందుకో పడుకోకుండా ఏడుస్తూ ఉండేసరికి ప్రసాదరావు తన కూతుర్ని నిద్రపుచ్చటానికి ఎత్తుకొని బంగ్లా లోపలే అటూ ఇటూ నడుస్తున్నాడు. అప్పుడే అతనికి ఆమె గదిలో నుండి దుర్వాసనతో పాటు ఏవో వింత శబ్దాలు వినిపించాయి. ప్రసాదరావు సౌమ్యాని గదిలో పడుకోబెట్టి ఒక్కడే నెమ్మదిగా తలుపు దగ్గరికి వెళ్ళి తాళం చెవి పెట్టే రంధ్రం గుండా గదిలోపలికి చూశాడు. చూస్తున్నంతసేపు తను చూస్తున్నది నమ్మలేకపోయాడు. గదిలోపల తన సవితి తల్లి ఎవరో చనిపోయిన మనిషి రక్తం తాగుతుంది. బహుశా ఆమె చంపి తెచ్చుకుని ఉండవచ్చు. ఆ తర్వాత పాము కుబుసం వదిలినట్టుగా ఆమె చర్మాన్ని లాగేస్తుంది. తర్వాత ఆమె పాత చర్మాన్నంతా ఒక మూట కట్టి ఎవ్వరూ చూడకుండా బయటికి తీసుకెళ్లి తగలపెట్టింది. ఆ వ్యక్తి రక్తం తాగిన తర్వాత అతని శరీరాన్ని వేరే ఒక గదికి తీసుకువెళ్లడం ప్రసాదరావు చూశాడు. తన సవితి తల్లి అసలు రూపం చూసిన ప్రసాదరావు ఈ విషయం బయట ఊళ్ళోకి తెలిస్తే తన కుటుంబానికే చెడ్డ పేరు వస్తుందని, ఇంకా నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారనే భయంతో ఎవరికీ చెప్పలేదు. అతను జాగ్రత్తగా కొద్ది రోజులు ఆమె ఏమి చేస్తుండేది గమనించసాగాడు. ప్రసాదరావుకి నిజం తెలిసిపోయింది. ఈమెను కావాలని తన తండ్రికి ఇచ్చి పెళ్లి చేశారని.
కేవలం ఈ కుటుంబం మీద కక్ష సాధించటానికి ఆడవాళ్లను 21 ఏళ్లు వచ్చేసరికి చనిపోయేలా, ఇంకా మగవాళ్లను చంపేసి చివరికి ఆ కుటుంబంలో వారసులు అనేవాళ్ళు ఎవ్వరూ లేకుండా చెయ్యాలనే దురుద్దేశంతోనే ఇదంతా చేస్తున్నారని అర్థమైంది. ఆ భయంతో ప్రసాదరావు తనకు తెలిసిన అఘోరీ సహాయంతో తన సవితి తల్లి శవాలను దాచుకునే ఆ చిన్న గదిలోనే ఆమెను శాశ్వతంగా మంచానికి కట్టేశాడు. అయితే ఆమెను చంపకూడదంట. ఒకవేళ ఆమె చనిపోతే ఆమెతో పాటు ఆ ఇంటి వారసులందరూ చనిపోయేలా చేతబడి చేశారంట. ఆ విషయాన్ని అఘోరి బాబా చెప్పాడు. అందుకే ఆమెను చంపకుండా అలా మంచానికి ఉండేలా కట్టేసి ఉంచారు. కానీ మంచానికి కట్టేసి ఉంచి ఆమె పళ్ళన్నీ తీసేసిన తర్వాత కూడా జరిగేదంతా ఆమెకు తెలుసు. ఆమెకున్న శక్తి అలాంటిది. అందుకే ప్రసాదరావుని ఆమె చిన్న గదిలో ఉండి కూడా చంపగలిగింది. ఇక సౌమ్యకి 4 రోజుల్లో 21 ఇయర్స్ నిండిపోతాయి. మరి సౌమ్య కూడా చనిపోతుంది కదా. ఆ లెటర్ చివర్లో సౌమ్యకి అఘోరి బాబా అడ్రస్ కూడా దొరికింది. సౌమ్య రాజేష్తో కలిసి ఆ అఘోరి బాబా అడ్రస్కు వెళ్ళింది. అఘోరి బాబా కూడా ముసలివాడైపోయాడు. సౌమ్య లెటర్లో చదివిందంతా ఆ అఘోరి బాబాకు చెప్పింది. ఆ అఘోరి బాబా సౌమ్యతో, నీ ప్రాణాలకు ఎలాంటి ముప్పు లేదు, నీకేం జరగదు. ఎందుకంటే అసలు నువ్వు ప్రసాదరావు కూతురువే కాదు. ప్రసాదరావు భార్యకి పాప పుట్టగానే చనిపోయింది. నిన్ను తీసుకొచ్చి పెంచుకున్నారు. ఆ కుటుంబంలో చివరిగా చనిపోవాల్సింది ప్రసాదరావు మాత్రమే. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. నిన్ను ప్రసాదరావు సొంత కూతురు కన్నా కూడా ఎక్కువ ప్రేమగా పెంచాడు. చివరికి అతను కూడా చనిపోయాడు అని చెప్పి ఇదంతా తెలుసుకున్న సౌమ్య అఘోరి బాబాతో, అయితే ఇప్పుడు ఇదంతా చేసిన దయ్యాన్ని ఏం చేయాలి అని అడిగింది. దానికి అఘోరి బాబా నవ్వుతూ, కాలమే అన్ని ప్రశ్నలకు సమాధానం ఇస్తుందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తిరిగి బంగ్లాకి వెళ్దామనుకున్న సౌమ్య రాజేష్లకు పెద్ద వర్షం కారణంగా ఆ అఘోరి బాబా ఉండే ఆశ్రమంలోనే ఆ రోజుకి ఉండాల్సి వచ్చింది. తెల్లవారిన తర్వాత బంగ్లాకు తిరిగి వచ్చిన సౌమ్య రాజేష్లు ఆ బంగ్లాను చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే రాత్రి వర్షం పడేటప్పుడు పిడుగుపడి ఆ దయ్యం ఉండే స్టోర్ రూమ్తో సహా మొత్తం కాలి బూడిదైపోయింది. ఆ మంచానికి కట్టేసి ఉంచిన ఆ దయ్యంతో సహా అంతా కాలి బూడిదైపోయింది. కథ ఇంతటితో సమాప్తం. స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో కొత్త స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.
Subscribe to Scowl Telugu Horror Stories.